ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. ఈ భాగంలో జ్ఞానవల్లభులు, కలియుగ జ్ఞానావతారులైన భగవాన్ శ్రీ రమణుల ఉపదేశములలో ప్రసిద్ధమైన నేనెవడను అన్న గ్రంథమునకు సంబంధించిన విషయాల గురించి తెలుసుకుందాం. భారతీయ సనాతన ధర్మానికి మూల గ్రంథాలైన వేదాలు, ఉపనిషత్తులు, ఇతర వేదాంత గ్రంథాలలో చెప్పే తత్వమసి, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మా బ్రహ్మ మొదలైన మహావాక్యాల సారాంశమైన సోహం అనుభూతికి కోహం అనే విచార మార్గాన్ని జ్ఞానగురువులైన భగవాన్ శ్రీ రమణులు నేనెవడను అన్న చిన్న గ్రంథంలో సూటిగా, సరళంగా, స్పష్టంగా మనకు అనుగ్రహించారు. నేను యొక్క స్వరూప స్వభావాలను తెలుసుకోవడం, తన స్వరూప స్థితిలో నిలకడ చెందు మార్గాన్ని అనగా ఆత్మనిష్టను సాధించే ఉపాయాలను మరియు శాశ్వతంగా ఆత్మనిష్ఠులు కావడం ఎలా అన్న సాధనా మార్గాన్ని బోధించడంతో ఆధ్యాత్మిక సాధకులకు, ఆత్మాన్వేషకులకు, ముముక్షువులకు ఈ చిన్న మహాగ్రంథం దిక్సూచిగా నిలిచిందని చెప్పడంలో ఎటువంటి సందేహము, సంశయము అక్కరలేదు. శ్రీ రమణుల మొదటి మౌలిక రచన ఇదే. విచార సంగ్రహము, వివేక చూడామణులు ఇతరుల ఆలోచనలతో కూడిన రచనలు. నేనెవరు అలా కాకుండా కేవలం స్వామి బోధ మాత్రమే. కావున శ్రీ రమణులు చెప్పే విచార మార్గాన్ని స్పష్టంగా వివరించిన ప్రథమ గ్రంథం ఇదే అని చెప్పవచ్చు. అంటే శ్రీ రమణులు తాను స్వయంగా దర్శించిన దానిని సిద్ధాంత రూపంలో ప్రకటించారని తెలుస్తుంది. దేశ దేశాల ప్రజలకు బ్రాహ్మణస్వామి భగవాన్ శ్రీ రమణులు ఒక అనుభవ తాత్వికునిగా తెలిసింది ఈ చిన్ని మహాగ్రంథం వల్లనే. ఇంతటి మహోత్కృష్ట గ్రంథాన్ని బ్రాహ్మణస్వామి లోకానికి అనుగ్రహించడానికి నిమిత్తమాత్రంగా నిలిచినవాడు శ్రీ శివప్రకాశం పిళ్ళై. శివప్రకాశం పిళ్ళై తత్వశాస్త్ర విద్యార్థిగా ఉన్నప్పుడే నేనెవడను అనే ప్రశ్న విచారణ అతనికి కలిగింది. ఆ ప్రశ్నకు సమాధానం లభించడానికి ముందు అతను తత్వశాస్త్రంలో పట్టభద్రుడై వృత్తిరీత్యా 1902లో అరుణాచలం రావడం, అరుణాచలంలో ఇతరుల వల్ల మౌన బ్రాహ్మణస్వామి ఆత్మసిద్ధి పొందిన వ్యక్తి అని, నిష్కల్మష జీవి అని, వైరాగ్యమూర్తి అని అందరూ ఆయన గురించి చెబుతుండగా విని విద్యార్థి దశలో తనకు కలిగిన సందేహాలకు సరైన సమాధానాల కొరకు కొండపై విరూపాక్ష గుహలో ఉన్న బ్రాహ్మణస్వామిని దర్శించుకోవడం జరిగింది. పిళ్ళై ప్రశ్నలకు బ్రాహ్మణస్వామి ఇచ్చిన సమాధానాలే జ్ఞానదీపాలుగా శాశ్వతంగా వెలుగుతూ ఉన్నాయి. శ్రీ బ్రాహ్మణస్వామి ఆ రోజుల్లో చాలా వరకు మౌనంగానే ఉండటం చేత ఇతని ప్రశ్నలకు వారు సమాధానాలను అయితే నేలపైననో లేకపోతే పలకపైననో రాసేవారు. ఇట్లా ఆయన మొదట అడిగిన ప్రశ్నలు 13. వాటి సమాధానాలను పిళ్ళై వెంటనే కాగితం మీద రాసుకున్నాడు. తర్వాత అడిగిన వేరే ప్రశ్నలకు స్వామి ఇచ్చిన సమాధానాలను అతడు జ్ఞాపకం ఉంచుకొని తర్వాత రాసుకున్నాడు. ఆ సమాధానాలన్నింటినీ పిళ్ళై 1923లో నాన్ యార్ అన్న పేరుతో తమిళంలో ప్రచురించడం జరిగింది. 1902 ప్రాంతంలో పిళ్ళైకి బోధించిన ఈ ఉపదేశము దాదాపు 21 సంవత్సరముల తర్వాత నాన్ యార్ అనగా నేను ఎవడను అనే గ్రంథరూపంలో తమిళంలో రావడం జరిగింది. అయితే అప్పటికే ఈ గ్రంథంలోని కొన్ని అంశాలు లోకంలో ప్రాచుర్యంలో ఉన్నాయి. నేనెవడను అన్న శ్రీ రమణుల విచార మార్గము, దాని తత్వము శివప్రకాశం పిళ్ళైకి చెప్పడానికి ముందే కొంత కొంత గంభీరం శేషయ్యరికి చెప్పినట్లు విచారం అనే గ్రంథం వలన తెలుస్తుంది. తరువాతి కాలంలో భగవాన్ శ్రీ రమణులు ప్రశ్నోత్తర రూపమైన ఈ గ్రంథములోని ప్రశ్నలను తొలగించి అందలి విషయాన్నంతా నేనెవడను అనగా నాన్ యార్ అన్న గ్రంథ రూపంలో తమిళంలో అందించారు. దీనినే శ్రీ రమణ భక్తులైన ప్రణవానందులు తెలుగులో నేనెవడను అన్న గద్య రూపంలో అనువదించడం జరిగింది. శ్రీ ప్రణవానందుల గద్యరూప అనువాదమైన నేనెవడను అనే గ్రంథాన్ని అర్థతాత్పర్యాలను గ్రహించి శ్రీ రమణుల అనుగ్రహాన్ని పొందాలని ఆశిస్తూ దానికి అనుగుణంగా రికార్డింగ్ చేసి మన ఛానల్లో అందించడం జరిగింది. తప్పులున్నా దొడ్డ మనసుతో మన్నించి ఆదరించి ఆశీర్వదించగలరని ప్రార్థిస్తూ ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం.
ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సక్తః సదా చంద్రకళాకలాపే సర్వేషు భూతేషు దయాదధానః గౌరీకటాక్షో రమణో మునిర్వా మదీయమజ్ఞానమపాకరోతు. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల ఉపదేశ గ్రంథము నేనెవడను గద్యము. సకల జీవులు దుఃఖమనునది లేక ఎప్పుడునూ సుఖముగా ఉండకోరుట చేతను, ప్రతి వ్యక్తికిని తన యందే పరమప్రీతి ఉండుట చేతను, ప్రీతికి సౌఖ్యమే కారణమగుట చేతను, మనస్సడంగిన నిదురయందు ప్రతిదినమనుభవించు తన స్వభావమగు ఆ సుఖమును పొందవలసినచో తన్ను తానెరుగుట ఆవశ్యకము. దానికి నేనెవడను జ్ఞాన విచారమే ముఖ్య సాధనం. నేనెవ్వడను? సప్తధాతువులచే ఏర్పడిన స్థూలదేహము నేను కాను. శబ్ద స్పర్శ రస రూప గంధములను పంచవిషయములను వేరువేరుగా తెలియునట్టి శ్రోత్ర త్వక్ చక్షు జిహ్వ ఘ్రాణములను జ్ఞానేంద్రియములైదును నేనుగాను. వచన గమన దాన మల విసర్జన ఆనందములను ఐదు కార్యములంజేసెడు వాక్కు పాదము పాని పాయు ఉపస్థలను కర్మేంద్రియములైదును నేనుగాను. శ్వాసాది పంచవృత్తులు గల ప్రాణాది వాయుపంచకమును నేనుగాను. తలంచెడు మనస్సును నేనుగాను. సర్వ విషయములను సర్వవృత్తులను వదలి విషయవాసనలతో మాత్రము కూడియుండు అజ్ఞానమును నేను కాను. పై వక్కానించిన వన్నయు నేను కానని నేతి చేసి ప్రత్యేకముగా నిలుచునట్టి ఎరుకయే నేను. ఎరుక యొక్క స్వరూపము సచ్చిదానందము. సమస్తము నెరుగుటకు సకల వృత్తులకు కారణమగు మనస్సు అణగినట్టయినా జగద్దృష్టి వదలదు. కల్పిత సర్పజ్ఞానము పోయినంగాని అధిష్టాన రజ్జు జ్ఞానము కలుగకుండుటచే కల్పిత జగద్దృష్టి వీడినగాని అధిష్టాన స్వరూప దర్శనమబ్బదు. మనస్సు ఆత్మస్వరూపమునందుగల ఒక అతిశయ శక్తి. అది తలపులన్నిటినీ తోపజేయుచున్నది.
తలపులన్నింటినీ తొలగద్రోసి చూచునప్పుడు ప్రత్యేకముగా మనస్సనెడు నొక వస్తువు లేదు. కనుక తలంపే మనస్సు యొక్క స్వరూపము. తలంపుల వదలి జగంబను ఒక వస్తువు అన్యముగా లేదు. నిదురయందు తలంపులు లేవు, జగంబునూ లేదు. జాగ్రత్ స్వప్నములందు తలంపులు కలవు, జగంబునూ కలదు. సాలపురుగెటులు తనలో నుండి నూలును బయటకు త్రోసి మరలా దానిని తనలోనికి తీసుకొనుచున్నదో ఆ విధముగానే మనస్సును తనలో నుండి జగంబును తోపజేసి మరలా తనలో మరుగుపరుచుకొనుచున్నది. మనస్సు ఆత్మస్వరూపము నుండి బహిర్ముఖమైనప్పుడు జగంబు తోచును. కాబట్టి జగంబు తోచునప్పుడు స్వరూపము తోచదు, స్వరూపము తోచునప్పుడు జగంబు తోచదు. మనస్వరూపమును విచారించుచు ఏగినా తానే మనస్సై ముగియను. తాను అనునది ఆత్మస్వరూపమే. మనస్సెప్పుడునూ ఒక స్థూల వస్తువును ఆశ్రయించియే ఉండును. అది ఒంటరిగా నిలువదు. మనస్సే సూక్ష్మ శరీరమనియు జీవుడనియు చెప్పబడుచున్నది. ఈ శరీరమునందు నేను అని తోచునది ఏదియో అదియే మనస్సు. నేనను తలంపు దేహమునందెచ్చోట మొదట స్ఫురించుచున్నదని విచారించినట్టయినా హృదయముననని తెలియవచ్చును. అదియే మనస్సు పుట్టుచోటు. నేను నేను అని మననము చేయుచుండినా ఆ చోటికే తీసుకొని పోయి చేర్చును. మనస్సున తోచు తలంపులకన్నిటికీ నేనను తలంపే మొదటిది. ఇది లేచిన తరువాతనే పుట్టిన వెనుకనే లెక్కలేని తలంపులు పుట్టుచున్నవి. ఉత్తమ పురుషము నేను తోచిన తరువాతనే మధ్యమ ప్రథమ పురుషములు నీవు వాడు మొదలుగునవి తోచుచున్నవి. ఉత్తమ పురుషము లేక మధ్యమ ప్రథమ పురుషములుండవు. నేనెవడను అను విచారణ చేతనే మనస్సు అనగును. నేనను తలంపు వేరు తలంపులనన్నిటినీ చంపి శవమును కాల్చిన కట్టెరీతిని తానును నశించును. వేరు తలంపులు లేచినను వాటిని పూర్తిగా నెరవేర్చుటకు ప్రయత్నింపక అవి ఎవరికి కలిగినవి అని విచారింపవలయును. ఎన్ని తలంపులు పుట్టిననేమి జాగ్రత్తగా ఒక్కొక్క తలంపును పుట్టిన తోడనే ఇది ఎవరికి కలిగినది అని విచారించినట్టయినా నాకని తోచును.
నేనెవడని ప్రశ్నించినచో మనస్సు తన పుట్టుచోటుకు మరలును, పుట్టిన తలంపును అణగిపోవును. ఈ విధముగా అభ్యాసము కాను కాను మనస్సునకు తన జన్మస్థానమునందు నిలుకడంజెందు శక్తి అధికమగును. సూక్ష్మమైన మనస్సు మెదడు ఇంద్రియమూలమున బయటికి వెడలునప్పుడు స్థూలమైన నామరూపములు తోచుచున్నవి. హృదయమున నిలుకడ చెందియుండునప్పుడు నామరూపములు మరుగగుచున్నవి. మనస్సును బయటికి పోనీయక హృదయమున నిలుపుకొనుటకే అహంముఖము లేక అంతర్ముఖము అని పేరు. హృదయము నుండి దానిని వెలుపలికి పోనిచ్చుట బహిర్ముఖమనబడును. ఇవ్విధముగా మనస్సు హృదయమున నిలిచినట్టయినా తలంపులకన్నిటికీ మూలమగు నేను అనునది పోయి ఎప్పుడు ఉండు తాను మాత్రము ప్రకాశించును. నేనను తలంపు కొంచెమైనను లేని చోటే స్వరూపమగును. అదియే మౌనమనబడును. ఈ రీతిని ఊరక ఉండుటకే జ్ఞానదృష్టి అని పేరు. ఊరక ఉండుట అనగా మనస్సును ఆత్మస్వరూపమునందు లయింపజేయుటే. అటుగాక ఇతరుల తలంపుల నెరుగుటయు, ముక్కాలములన్ తెలియుటయు, దూరదేశములందు జరుగు విషయములన్ ఎరుగుటయు మొదలుగా గలవి జ్ఞానదృష్టి కాజాలవు. సత్యమగునది ఆత్మస్వరూపమొక్కటియే. జగజ్జీవేశ్వరులు ముత్తెపు చిప్పయందలి వెండి రీతి అందు కల్పితములు. ఈ మూడును ఏకకాలమున తోచి ఏకకాలమున మరుగగుచున్నవి. స్వరూపమే జగము, స్వరూపమే నేను, స్వరూపమే ఈశ్వరుడు, అంతయు శివస్వరూపమే అగును. మనస్సనుగుటకు విచారము తప్ప తగిన ఉపాయములు వేరు లేవు. ఇతరోపాయములచే అణిగినను మనస్సు అణిగినటులుండి మరల లేచును. ప్రాణాయామము చేత మనస్సనుగును. అయినా ప్రాణము అణగియుండు వరకు మనస్సును అణగియుండి ప్రాణము బయలు వెడలినప్పుడు తానును బయలు వెడలి వాసనల వశమై అలయును. మనస్సునకును ప్రాణమునకును పుట్టుచోటు ఒకటియే. తలంపే మనస్సు స్వరూపము. నేనను తలంపే మనస్సు యొక్క తొలి తలంపు. అదియే అహంకారము. అహంకారము ఎచ్చట పుట్టుచున్నదో అచ్చట నుండియే శ్వాసము బయలుదేరుచున్నది. కనుక మనస్సు అణగునప్పుడు ప్రాణమును, ప్రాణము అణగునప్పుడు మనస్సును అణగును. కాని సుషుప్తియందు మనస్సడంగినను ప్రాణమడుగుట లేదు.
దేహమున రక్షణ నిమిత్తమై దేహమనునది మరణించినదో అను సందేహము కలుగకుండుటకై ఈ విధముగా ఈశ్వర నియతిచే ఏర్పడి ఉన్నది. జాగ్రత్తునందును సమాధియందును మనస్సడంగునప్పుడు ప్రాణమడుగుచున్నది. ప్రాణము మనస్సు యొక్క స్థూల రూపమనబడును. మరణకాలము వరకు మనస్సు ప్రాణమును శరీరమున ధరించుకొనియుండి దేహము మరణించు సమయమున దానిని కమ్ముకొని పోవుచున్నది. కాబట్టి ప్రాణాయామము మనస్సును లోబరుచుకొన తోడ్పడునే గాని మనస్సును నశింపజేయదు. ప్రాణాయామము వలనే మూర్తి ధ్యానము, మంత్రజపము, ఆహార నియమము అనునవి మనస్సు లోబరుచుకొన సహకారులే. మూర్తి ధ్యానము చేతను మంత్రజపము చేతను మనస్సు ఏకాగ్రతను చెందుచున్నది. ఎల్లప్పుడూ చెలించుచుండు ఏనుగు తొండమున ఒక గొలుసు ఉంచిన పక్షమున ఆ ఏనుగు వేరొక దానిని గొనక దానినే పట్టుకొని ఎటులు పోవుచున్నదో ఆ విధముననే సదా చెలించుచుండు మనస్సును ఏదో ఒక నామమందో రూపమందో అలవాటు చేసిన దానినే గ్రహించి ఉండును. మనస్సు లెక్కలేని తలంపులుగా పగులుట చేత ఒక్కొక్క తలంపును అతి బలహీనమగుచున్నది. తలంపులు నశింప నశింపన్ ఏకాగ్రస్థితిని పొంది దానిచే శక్తియుక్తమైన మనస్సునకు ఆత్మవిచారము సులభముగా సిద్ధించును. నియమములన్నిటిలో గొప్పదగు మిత సాత్విక ఆహార నియమముచే మనస్సు యొక్క సత్వగుణము పెంపొంది ఆత్మవిచారమునకు సాయపడును. తోడ్తోడ వచ్చునట్టి విషయవాసనలు లెక్కకు మీరి సముద్రపు అలలవలే కలుగునవి అయినను స్వరూపధ్యానము పెరుగ పెరుగన్ అవి అన్నియూ నశించును. వాసనలన్నీయూ అణగి స్వరూపమాత్రముగా ఉండుటకు సాధ్యమగునా అను సంశయరూప భావమునకైన చోటీయక స్వరూపధ్యానమునే ఎడతెగక కలిగి ఉండవలయును. ఒకడెంత పాపి అయ్యును నేను పాపినే ఎట్లు కడతేరగలను అని వెక్కి వెక్కి ఏడ్చుచు ఉండక నేను పాపిని అను తలంపును పారద్రోలి స్వరూపధ్యానమునందు దృఢముగా పట్టుదల గలవాడై ఉన్నట్టయినా వాడు నిశ్చయముగా బాగుపడును. మనస్సునందెంతదనుక విషయవాసనలు వాసము కొనియుండునో అంతదనుక నేనెవడను అను విచారణయు అవసరం. తలంపులు తోచతోచన్ వానినన్నిటినీ అప్పుడప్పుడే అవి పుట్టిన చోటనే విచారణచే నశింపచేయవలయును. అన్యము నాశింపకుండుట వైరాగ్యము లేక నిరాశయగును. తన్ను వదలకుండుట అనగా తన్ను గూర్చిన ఎరుకను ఎల్లప్పుడూ కలిగి ఉండుట జ్ఞానమగును. యథార్థముగా వైరాగ్యము జ్ఞానము రెండునూ ఒక్కటియే.
ముత్యముల నెత్తువారు తమ ఒడినందు రాళ్లను గట్టుకొని మునిగి సముద్రపుటడుగున ఉండెడు ముత్యములను ఎటుల ఎత్తుదురో అట్లు ఒక్కొక్కడును వైరాగ్యమును పూని తనలో లోతుగా మునిగి ఆత్మముత్యమును పొందగలడు. తన స్వరూపము పొందు వరకు తాను నిరంతరము స్వరూప స్మరణ కలవాడయ్యనేని, అనగా ఎల్లప్పుడూ ఆత్మను గూర్చిన ఎరుకను కలిగి ఉండెనేని అది ఒకటియే చాలును. కోటయందు విరోధులుండు వరకు అందుండి వెలుపలికి వచ్చుచునే ఉందురు. వారు తలజూపన్ తలజూపన్ చంపుచునే ఉన్నట్టయినా కోట వశమగును. దైవమును గురుడును యథార్థమున వేరుకారు. పులినోటన్ పడినది ఎట్లు తిరిగిరాదో అటులే శ్రీ గురుని కటాక్ష వీక్షణమునన్ పడినవారు అతనిచే రక్షింపబడుదురే గాని ఎప్పటికినీ అతనిచే విడువబడరు. అయినను గురుడు చూపిన దారిని అనుసరించి ఏగవలయను. ఆత్మచింతనము తప్ప ఇతర చింతలు పుట్టుటకున్ కొంచెమైనను చోటీయక ఆత్మనిష్ఠాపరుడై ఉండుటయే తన్ను ఈశ్వరునకు అర్పించుకొనుట. ఈశ్వరునిపై ఎంత భారము మోపినను దానిని అంతయు ఆతడు వహించుచున్నాడు. సమస్త కార్యములన్ ఒక పరమేశ్వర శక్తి నడుపుచుండుటచే మనము దానికి లోబడి ఉండుట మాని ఇటు చేయవలెను అటు చేయవలెను అని సదా చింతించుటేలా? పొగబండి భారములన్నిటినీ మోసుకొని పోవుట తెలిసియుండియు దానియందు ఎక్కిపోయేడి మనము మన చిన్న మూటను అందు పడవైచి సుఖముగా ఉండక దానిని మన శిరముపై ఉంచుకొని ఏల కష్టపడవలెను? సుఖము అనునది ఆత్మస్వరూపమే. సుఖమును ఆత్మస్వరూపమును వేరుకావు. ఆత్మసుఖమొక్కటియే సత్యము. ప్రపంచ వస్తువుల ఎందొకదాని ఎందైనను సుఖము అనునది లేదు. వాని నుండి సుఖము కలుగుచున్నదని మనము మన అవివేకము వలననే తలంచుచున్నాము. మనస్సు బయటికి ఏగునప్పుడు దుఃఖమును అనుభవించుచున్నది. యథార్థమున మన కోరికలు కొనసాగినప్పుడెల్లా అది యథాస్థానమునకు మరలినదై ఆత్మసుఖమునే అనుభవించుచున్నది. అటులే నిద్ర, సమాధి, మూర్ఛాకాలములందును కోరిన వస్తువు లభించినప్పుడును సహ్యము కాని వారికి అనగా తనకు ఇష్టము లేని వారికి చెడుగు సంభవించినప్పుడును మనస్సు అంతర్ముఖమై అనగా లోనికి తిరిగినదై ఆత్మసుఖమునే అనుభవించుచున్నది. ఈ విధముగా మనస్సు ఆత్మను వదలి బయటకిన్ పోవుటయు లోపలికి మరలుటయులుగా నిడతెగక అలయుచున్నది.
మ్రాని కింద నీడ సుఖముగా ఉన్నది. బయట సూర్యుని వేడిమి క్రూరముగా ఉన్నది. బయట ఎండ వేడిమిచే కొట్టబడినవాడు నీడకు పోయి చల్లదనమును అనుభవించుచున్నాడు. కొంతసేపు అటను ఉండి తరువాత వెలుపలికి వచ్చి ఉష్ణము యొక్క క్రౌర్యమును సహింపజాలక, అనగా ఎండవేడిమిని తాళలేక మరలా మ్రాని కిందికి వచ్చుచున్నాడు. ఈ విధముగా నీడలో నుండి ఎండలోనికి పోవుటయును, ఎండలో నుండి నీడలోనికి వచ్చుటయునుగా గమనాగమనంబులు సల్పుచున్నాడు. ఇటు చేయువాడు అవివేకి, వివేకియో నీడను విడిచిపోవడు. అట్లే జ్ఞాని మనస్సు బ్రహ్మమును వదిలి ఉండదు. కాని అజ్ఞాని మనస్సో ప్రపంచమునన్ ప్రవేశించి దుఃఖపడుటయు కొంతసేపు బ్రహ్మం వైపు తిరిగి సుఖమును అనుభవించుటయునుగా ఉన్నది. జగము మరుగగునప్పుడు, అనగా తలంపులు లేనప్పుడు మనస్సు ఆనందమును అనుభవించుచున్నది. జగము తోచునప్పుడు, అనగా తలంపు కలిగినప్పుడు అది దుఃఖమును అనుభవించుచున్నది. ఇచ్ఛా సంకల్ప యత్నము వలన కాక ఆదిత్యుని సన్నిధి మాత్రముచే సూర్యకాంతపురాయి అగ్నిం కర్కుటయు, కమలములు వికసించుటయు, నీళ్ళింకుటయు, లోకములోని జనులు తమ తమ పనులను ప్రవేశించి కదలుటయు వలె సంకల్పరహితుడగు ఈసుని సన్నిధాన విశేషమాత్రమునంజేసి నడుచునట్టి మూడు వృత్తులకు లేక పంచకృత్యములకు లోబడిన జీవులు తమ తమ కర్మానుసారము చేష్టలు కలిగి, అనగా కార్యములను చేసి నిశ్చేష్టితులగుచున్నారు. కాని అతడు సంకల్ప సహితుడు కాడు. ఏ కర్మము ఆతని అంటదు. అయ్యది లోకకర్మలు సూర్యుని తాకకుండుటను, చతుర్భూతముల గుణాగుణంబులు అంతటను వ్యాపించియుండు ఆకాశమును అంటకుండుటను పోలియున్నది. ఏ శాస్త్రమునందును ముక్తి చెందుటకు మనస్సును అణచవలయునని చెప్పి ఉండుటచే మనోనిగ్రహమే శాస్త్రముల యొక్క అత్యంత ముఖ్య అభిప్రాయమని తెలుసుకున్న తరువాత శాస్త్రములను మితిలేక చదువుట వలన ఫలము లేదు. మనోనిగ్రహమునకు నేనెవడను అని విచారింపవలయునే గాని శాస్త్రములందెటులు విచారింపనగును? తన్ను తాను బడయుటకు జ్ఞాననేత్రము చేతనే గదా తెలియవలయును. రాముడు తనను రాముడని ఎరుగుటకు అద్దము కావలయునా? తాను పంచకోశములకు లోన నుండునది, శాస్త్రములో పంచకోశములకు వెలుపల నుండునవి. కనుక పంచకోశముల ఆవల త్రోసి విచారించి తెలియవలసిన తన్ను శాస్త్రములందు వెదకుట వ్యర్థమే. బంధముల నుండు తానెవడని విచారించి తన యథార్థ స్వరూపమును తెలుసుకొనుటయే ముక్తి. నిరంతరము మనస్సును ఆత్మయందుంచుకొని ఉండుటకే ఆత్మవిచారమని పేరు. ధ్యానమో తన్ను సచ్చిదానంద బ్రహ్మమని భావించుట. నేర్చిన వాని అన్నిటినీ ఒకప్పుడు మరవవలసి వచ్చును.
ఊడ్చి పారవేయవలసిన చెత్తను పరీక్షించుట వలన ఎటులు ప్రయోజనము లేదో అట్లే తన్నెరుంగవలసిన వాడు తన్నున్ కప్పియుండు తత్వములనన్నిటినీ గుంపుగా చేర్చి త్రోసివేయక అవి ఇన్నియని లెక్కించుట చేతను వాని గుణంబులను పరీక్షించుట చేతను లాభము లేదు. దానిచే ఆతనికి కలుగు ఫలమేమియూ లేదు. ప్రపంచమును ఒక స్వప్నం వలె తలంచుకొనవలయును. జాగ్రత్తు దీర్ఘము, స్వప్నము క్షణికము అగుట తప్ప వేరు భేదము లేదు. జాగ్రత్తునందు జరుగు వ్యవహారములన్నీయు ఎంత నిజమైనవిగా తోచుచున్నవో అంత నిజమైనవిగానే స్వప్నమునందు జరుగు వ్యవహారములను తత్సమయమున తోచుచున్నవి. స్వప్నమునందు మనస్సు వేరొక శరీరమును ధరించుచున్నది. జాగ్రత్త స్వప్నముల రెంటి ఎందును తలంపులను నామరూపములను ఏకకాలమున కలుగుచున్నవి. మంచి మనస్సనియు చెడ్డ మనస్సనియు రెండు మనస్సులు లేవు. మనస్సు ఒకటియే. వాసనలే శుభమనియు అశుభమనియు రెండు విధములు. మనస్సు శుభవాసనలతో కూడి ఉండునప్పుడు మంచి మనస్సనియు, అశుభవాసనలతో కూడి ఉండునప్పుడు చెడ్డ మనస్సనియు చెప్పబడును. అన్యులెంత చెడువారుగా తోచినను వారిని ద్వేషింపరాదు. రాగద్వేషములు రెండును త్యజింపదగినవి. ప్రపంచ విషయములందు మనస్సును ఎక్కువగా ఉంచతగదు. సాధ్యమైనంత వరకు అన్యుల కార్యములందు ప్రవేశింపకూడదు. ఒకడు ఇతరులకు ఇచ్చువానినన్నిటినీ తన కొరకే ఇచ్చుకొనుచున్నాడు. ఈ సత్యమును ఎరిగినట్టయినా ఇతరులకు ఈయకుండు వాడెవడు? తాను లేచినా అన్నియూ లేచును, తాను అడిగినా అన్నియూ అడగును. ఎంతెంత మనము అడకువ కలిగి ప్రవర్తింతుమో అంతకంతకు మేలగును. మనస్సును లోబరుచుకొని ఉన్నట్లయినా ఎక్కడ నుండినను ఉండవచ్చును. ఓం శ్రీ రమణార్పణమస్తు. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణ జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.